tularashi వారికి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల్లో N అనే అనేటటువంటి వ్యక్తి ద్వారాగా, అంటే N అక్షరంతో ఎవరి పేరైతే స్టార్ట్ అవుతుందో అది ఆడవాళ్ళు కావచ్చు లేదా మగవాళ్ళు కావచ్చు. ఇలా N అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళతో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీరు వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజుల్లో ఒక పెద్ద శుభవార్త వినటం అనేది కూడా జరుగుతుంది. నక్క తోక తొక్కినట్లుగానే మీకు విధి అనేది మలుపు తిరుగుతుంది. ఈ వీడియో మీ కంటపడటం నిజంగా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహమే. అంటే ఆ పరమేశ్వరుడు మీతో ఏదో చెప్పాలని చెప్పేసి అనుకోవటం జరుగుతుందండి. జీవితంలో మనకెదురయ్యేటటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల ఏంటంటే మనకి ఒక్కొక్కసారి మంచి జరగచ్చు, అంతకన్నా ఎక్కువగా చెడు కూడా జరగచ్చు. ఇలాంటివి ఏదైనా కానివ్వండి, మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మన జీవితాల మీద బలమైనటువంటి ప్రభావం అనేవి చూపిస్తూ ఉంటాయి. కాబట్టి భగవంతుడు మనకేంటంటే కొన్ని హెచ్చరికలు కొన్ని కొన్ని సంకేతాల రూపంలో తెలియజేస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు మీ ముందుకు ఈ వీడియో రావటం అనేది ఇలా భగవంతుడి యొక్క సంకేతం అన్నమాట. ఆ భగవంతుని యొక్క సంకేతాలు, నిర్ణయాలు అనేవి తెలుసుకొని మనం జాగ్రత్త పడగలిగితే మన భవిష్యత్తు అనేది బంగారు బాట అవుతుంది. ఏముందిలే అని చెప్పి కొట్టి పడేసినప్పుడు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో, అంటే జీవితం ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా గడుస్తుంది క్షణం కూడా. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండటం కోసం ఈ భగవంతుని యొక్క నిర్ణయాన్ని మీరు గౌరవించాలి. ఈ వీడియోని మీరు చక్కగా చూస్తే అంతా కూడా అసలు ఏం చెప్తున్నారు ఏంటనేది వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది తులారాశి మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక గొప్ప దైవిక నిర్ణయం అనేది ప్రారంభమవుతుంది. ఇంతకాలం ఏంటంటే మీరు మౌనంగా భరించినటువంటి బాధలు, ఎవ్వరికీ చెప్పలేని కన్నీళ్ళు, ఆగిపోయినటువంటి ఆశలు, అలాగే విరిగిపోయినటువంటి నమ్మకాలు మీకు ఈ నాలుగు రోజుల్లో దైవశక్తి చేతిలోకి వెళ్ళబోతున్నాయి. ఇప్పుడు మీరు చేస్తున్న పని ఒక్కటే, ఈ వీడియోని ఒంటరిగా నిశ్శబ్దమైనటువంటి చోట ప్రశాంతంగా మీ మనసును ఉంచుకొని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా వింటే అంతా కూడా, అంటే మీ ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అడుగు పెట్టడం అనేది కూడా జరుగుతుందన్నమాట. N అనేటటువంటి అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వాళ్ళు మీ ఇంటి లోపలికి అడుగు పెట్టబోతున్నారు. ఈ N అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. అలాగే ఇంతకాలం నుంచి మీ ఇంట్లో ఒక రహస్య శక్తి కూడా తిరుగుతుందన్నమాట. ఆ రహస్య శక్తి ఎవరో తెలిస్తే కూడా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపడే పరిస్థితి అండి. ఎందుకంటే ఇది భ్రమ కాదు, మాటల మాయ కాదు, ఇది అనుభవము, అలాగే ఇది జ్యోతిష్యము. వందకు వెయ్యి శాతం అనేది ఈ వీడియో మీరు చూస్తున్న సమయానికే మీ జీవితంలో శక్తి కదలటం మొదలు మొదలయ్యిందంటే అది మీరు కూడా అనుభవిస్తారనమాట. తులారాశి వారి యొక్క జీవితం అనేది ఎలా మారబోతుందో తెలుసుకునే ముందల ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగము, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయము, గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే ఆస్తి, అందము, అదృష్టము, ఐశ్వర్యము. అలాగే వీరి జీవితంలో కష్టాల సంఖ్య కూడా కాస్తంత ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితము బయటికి కనిపించని బాధలు, అలాగే అందరితో అంటే బయటికి నవ్వుతూ కనిపిస్తారు. వారి మాటల్లో చాలా సాఫ్ట్నెస్ కూడా ఉంటుంది. వారి ప్రవర్తనలో సమతుల్యత కూడా ఉంటుంది. కానీ వాళ్ళ హృదయంలో దాచుకున్నటువంటి బాధలు అనేవి మాత్రం ఎవ్వరికీ కనిపించవు. చాలామంది అనుకుంటారు ఈ వ్యక్తికి అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పేసి. కానీ తులారాశి వారు రాత్రి ఒంటరిగా ఉన్న ఉన్నప్పుడు తమ జీవితాన్ని తామే ప్రశ్నించుకొని, అసలు నా జీవితం ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇంతవరకు నేను ఎదగలేకపోతున్నాను, ఎందుకు అందరికీ సహాయం చేసి చివరికి ఒంటరిగా మిగిలిపోతున్నాను అని చెప్పేసి ఇలాంటి చాలా రకాల ప్రశ్నలతో మనసులో ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. తులారాశి వారి యొక్క ప్రధాన శాపం ఏంటంటే తమ బాధను ఎవ్వరికీ చెప్పుకోరు. తమ కన్నీటిని ఏంటంటే వాళ్ళ లోపలే దాచుకుంటారు. ఇతరులకు హెల్ప్ చేయటానికి ముందుగా ఉంటారు. కానీ తమ కోసం ఎవరు నిలబడలేరు. ఇది వారి తప్పు కాదు, ఇది వారి యొక్క స్వభావం అండి. దేవుడు తులారాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి హృదయాన్ని ఇచ్చాడు. అది న్యాయం కోరుతుంది, అలాగే సమతుల్యతను కోరుతుంది. అందరికీ మంచే జరగాలని కోరుకుంటూ కోరుకుంటూ ఉంటారు. అలాగే ఎక్కువగా వీళ్ళు మోసపోవటం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే జనాన్ని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి చివరికి బాధే మిగులుతుంది. అయితే ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి ప్రతి బాధ, ప్రతి అవమానము, ప్రతి నిరాశ అనేది కూడా వృధా కాలేదు. దేవుడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనిస్తూనే ఉన్నాడు. తులారాశి వారి జీవితంలో ఒక మలుపు రావాల్సినటువంటి సమయం వచ్చింది. ఇంట్లో తిరుగుతున్నటువంటి రహస్య శక్తి అది భయానికి కాదండి. మీకు కొన్ని రోజులుగా మీ ఇంట్లో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఉందని చెప్పి మీరు గమనించిన గమనించారో లేదో కానీ అంటే ఎటువంటి కారణం అనేది లేకుండా మీ మనసు ఏంటంటే భారంగా అనిపించటము, లేదా అకారణంగా ప్రశాంతంగా మారిపోవటము, కొన్నిసార్లు ఒకే వ్యక్తి గురించి లేదా ఒకే సంఘటన గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచనలు రావటము, ఇలా తులారాశి వారి ఇంట్లో ప్రస్తుతము ఈ రహస్య శక్తి అనేది తిరుగుతుంది. ఈ శక్తి నెగిటివ్ శక్తి కాదండి, అంటే భయపెట్టే శక్తి కాదు, ఇది దైవ శక్తి. అసలు ఈ శక్తి మీ ఇంటి లోపలికే మీ దగ్గరకే ఎందుకు ప్రవేశించింది అనంటే, మీరు చాలా కాలంగా ఒక దశలో ని నిలిచిపోయారు. అంటే ఎంత ప్రయత్నించినా కూడా ముందుకు కదలలేకపోతున్నారు. ఈ యొక్క స్తబ్దతను చెరిపేయటానికే ఆ శక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించడం అనేది జరిగింది. ముఖ్యంగా దైవశక్తి అండి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయమే. అందుకే ఇంట్లో చిన్న చిన్న గొడవలు, మాటలు తేడాలు, అకస్మాత్తుగా మౌనము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది శుభ సంకేతమే. ఎందుకంటే ఏ మార్పు వచ్చినా కూడా ముందు మనకు చిన్న చిన్న కలకలము, డిస్టర్బెన్సెస్ ఇలాంటివి అనేవి ఉంటాయి. అంటే మంచి జరిగినా మన జీవితం కొంత అటు ఇటుగా కదులుతుంది. అలాగే చెడు జరిగేటప్పుడు కూడా కొన్ని కొన్ని సంకేతాలు అనేవి మనకు ముందుగా దైవం ఎప్పుడు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటుందన్నమాట. ఈ రహస్య శక్తి మీ ఇంట్లోని నెగిటివిటీని బయటకు తోసేస్తుంది, పాత కర్మలను శుభ్రం చేస్తుంది, మీ జీవితానికి కొత్త దారి తెరవటానికి సిద్ధమవుతుంది. అలాగే మీరేంటంటే ఈ సమయంలో ఎవరితో గొడవ పడద్దు, మాటలను ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. మీరు నిశ్శబ్దంగా ఉంటేనే ఈ శక్తి పనిచేస్తుంది. అలాగే ఎన్ అక్షరంతో మొదలయ్యేటటువంటి వ్యక్తి దైవ నిర్ణయంతో మీ జీవితంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తాడు. తులారాశి వారి జీవితంలో ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి కొత్త వాళ్ళు కాదు, మీ జీవితంలో ఎప్పుడో ఒక దశలో మీతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తే కావచ్చు. అంటే మీ స్నేహితుడో లేదా మీ బంధువో మీ పాత పరిచయమో ఇలా మీరు పూర్తిగా మర్చిపోయినటువంటి వ్యక్తి, కానీ అతను మిమ్మల్ని మర్చిపోకుండా గుర్తుంచుకున్నాడు. ఈ వ్యక్తి మీ బాధను దగ్గర నుంచి చూసినవాడు లేదా మీ పరిస్థితిని లోపల నుంచి అర్థం చేసుకున్నటువంటి వాడు. ఇప్పటి వరకు అతను మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే సమయం రాలేదు కాబట్టి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీకు ఈ నాలుగు రోజుల్లో ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఏదో ఒక రూపంలో వస్తాడు. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, ఒక మెసేజ్ ద్వారా కావచ్చు. అలాగే అతను చెప్పే ఒక్క మాట ఏదైతే ఉంటుందో అతను మీ మీ అది మీ మనసుని ఏంటంటే కుదిపేస్తుంది. మీరు అనుకుంటారు, అసలు ఇంతకాలం ఈ మాట నా చెవిన ఎందుకు పడలేదు, ఎందుకు చెప్పలేదు అని. ఆ మాటతో మీకు ఒక విషయం అనేది అర్థమవుతుంది, మీరు ఒంటరిగా లేరు, మీకోసం దేవుడు ఎవరో ఒకరిని సిద్ధం చేసి ఉంచాడు అని. అతను కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, ఒక సందేశమని. ఆ వ్యక్తి మీ కుటుంబంలో కొంతకాలంగా నిలిచిపోయినటువంటి విషయాన్ని కదిలించబోతున్నాడు. అది ఉద్యోగం విషయం కావచ్చు, లేకపోతే ఆస్తి విషయం కావచ్చు, వ్యాపారం విషయం కావచ్చు, లేదా పెళ్లి విషయం కావచ్చు. ఇలా చాలా కాలంగా ఆగిపోయినటువంటి ఒక విషయం గురించి ఆ చెప్పే విషయం మొదట నమ్మశక్యంగా ఉండదు. మీరే ఆశ్చర్యపోతారు, మీరేంటంటే షాక్ అవుతారనమాట.
కానీ అదే మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభమవుతుంది. ఈ వ్యక్తి అసలు ఎందుకు ఇప్పుడే వచ్చాడు అని చెప్పి, ఎందుకంటే దేవుడు మన జీవితంలోకి కొన్ని కొన్ని విషయాలను, కొంత కొంతమంది మనుషులను ఏ సమయంలో పంపిస్తే ఆ వాటి యొక్క విలువ మనకు తెలుస్తుందో అప్పుడు మాత్రమే పంపిస్తాడండి. మనకి ఒక్కొక్కసారి చూసారంటే, గమనిస్తే మీరు సుఖాలు కావచ్చు, అదృష్టాలు కావచ్చు, మనం వాటి కోసం ఎదురు చూడకుండా వస్తే వాటి విలువ పెద్దగా తెలియదు. ఎక్కడో దాకెందుకు, ఉదాహరణకు డబ్బే ఉందనుకోండి. డబ్బు కష్టకాలంలో ఉన్నప్పుడు డబ్బు విలువ బాగా తెలిసి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటాము. కానీ అదే డబ్బు కొంత ఎక్కువైపోయేసరికి, కొంత ఎక్కువగా వచ్చేటప్పటికి, అంటే కొంచెం కష్టం తక్కువగా డబ్బు ఎక్కువగా వచ్చినప్పుడు ఏంటంటే డబ్బును చులకనగా చూసి వేళ్ల మీద ఖర్చు పెడతాం మొదలు పెడతా ఉంటాము. మళ్ళీ చివరికి అట్లా చేసి మళ్ళీ చేతిలో రూపాయి లేని పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ ఆ రూపాయి విలువ ఏంటనేది అర్థమైద్ది, మనం చేసిన పొరపాటు అనేది అర్థమైద్ది. అట్లా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనకి ఏ సమయంలో తెలియజేయాలో దేవుడు ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే తెలియజేస్తాడు. అప్పుడు మాత్రమే మనం ఆ అనుభూతిని మనం పొందగలుగుతాము. అలా ఇప్పుడు మీకు ఆ సమయం అనేది ఆ వ్యక్తి రూపంలో ఇప్పుడు వచ్చింది. అది ఎప్పుడో వస్తే మీకు ఆ విషయం పెద్దగా తెలిసేది కాదు. ఈ అదృష్టాన్ని ఆ టైంలో ఈ అదృష్టం కూడా మీకు ఉండ ఉండబోయేది కాదు. ఇది ఇప్పుడు జరగటం వల్లే మీకు ఈ అదృష్టము, ఆ గొప్పతనం అనేది తెలిసిందనమాట. అలాగే మీరు వచ్చేటప్పటికి ఒక శుభవార్త వింటారని కూడా చెప్పుకున్నాము. ఈ శుభవార్త ఏంటంటే ఇది ఒక్క రోజులో వచ్చినా కూడా దాని ప్రభావం ఏంటంటే సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ శుభవార్త ప్రధానంగా మూడు విషయాలకు సంబంధించింది. మొదటిది డబ్బు. అంటే చాలా కాలంగా ఏంటంటే డబ్బు నిలిచిపోయింది, ఆగిపోయినటువంటి మీకు కొన్ని చోట్ల డబ్బు రావాల్సింది ఆగిపోయింది. అంటే మధ్యలో మీరు నమ్మి ఎవరికన్నా ఇస్తే వాళ్ళు ఇవ్వకుండా ఉండటము, అలాగే వచ్చిన డబ్బు వచ్చిన వచ్చినట్లుగా ఏదో ఒక రూపంలో అలా మీకు ఖర్చు అయిపోయిందనమాట. ఇప్పుడు మీకు డబ్బు నిలబడే దశ మొదలవుతుంది. ఇక రెండవది వచ్చేటప్పటికి మీ మాటకు గౌరవము, అలాగే గౌరవంతో పాటుగా మీ నిర్ణయాలకు విలువ అనేది కూడా ఏర్పడుతుందనమాట. అంటే ఇప్పటి వరకు ఎవరైతే మీ మాటలను లెక్క చేయకుండా మీకు మీరు చెప్పే మంచిని కూడా చాలా తేలిగ్గా తీసి పడేశారో అలాంటి వాళ్ళే మీ సలహా కోరి మీ ముందుకు రావటం అనేది జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని తేలికగా అవమానంగా చూశారో, మీరెందుకు పనికిరారని చెప్పేసి మాట్లాడి ఉన్నారో గతంలో, అలాంటి వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకునే పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మీ యొక్క మాటల గుర్తింపు, గౌరవము, మీ యొక్క విలువ అనేది జనానికి ఇప్పుడు తెలిసే టైం అనేది వచ్చింది. ఇది రెండవది. ఇక మూడవది వచ్చేటప్పటికి ఏంటంటే మనశ్శాంతి. ఎంత సంపాదించినా కూడా మనశ్శాంతి అనేది లేకపోతే అది అసలు జీవితమే కాదు. ఈ శుభవార్తతో మీ మనసు ఏంటంటే తేలిక పడుతుంది. మనశ్శాంతి లేని జీవితం ఏంటంటే మరణంతో సమానమండి. మనము డబ్బు ఉంటేనే సంతోషంగా ఉంటాము అని అనుకుంటే పెద్ద పెద్ద కోటేశ్వర్లు, కారుల్లో తిరిగేవాళ్ళు, ఏసీల్లో ఉండేవాళ్ళు వాళ్ళ దర్జాగా సంతోషంగా ఉండొచ్చు. కానీ పేదవాళ్ళు చెట్టు కింద ఉండే వాళ్ళే ప్రశాంతంగా ఉంటున్నారు నిజంగా చెప్పాలంటే. అది ఒక సంతోషంగా మనశ్శాంతిగా ఉండటం అంటే అది కూడా ఒక అదృష్టము. అది అందరికీ దక్కేది కాదు. కోటలో ఉండేవాడే మనశ్శాంతిగా ఉంటున్నాడు, కూటికి లేనోడు మనశ్శాంతిగా ఉండడు అని అనుకునేది చాలా పొరపాటు అనమాట. నిజానికి అది ఒక మనసుకు సంబంధించిన మానసిక విషయము. అది మనం ఉండేదాన్ని బట్టి అలా ఉండటం కూడా ఒక అదృష్టంగా భావించాలన్నమాట. కాబట్టి మా మనశ్శాంతికి డబ్బున్నోళ్ళ డబ్బు లేనోళ్ళ ఇలాంటి పొంతననేది ఉండదు. అలా సంతోషంగా ఉండటం అది కూడా ఒక అదృష్టము. అది మీకు ఇప్పటి నుంచి ఆ యొక్క మనశ్శాంతి విలువ తెలుస్తుంది. డబ్బు కన్నా కూడా విలువైనది మనశ్శాంతి. ప్రతి క్షణాన్ని కూడా మనం తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా, ఎటువంటి ఒత్తిడి అనేది లేకుండా, ఎటువంటి టెన్షన్స్ అనేది లేకుండా ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించటమే జీవితము. ప్రతీదీ డబ్బులోనే దొరికేది కాదు అన్నటువంటి వాస్తవాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అలాగే మీరేంటంటే లోపల నుంచి అనుకుంటారు, అసలు ఇంతకాలం దేవుడు ఎందుకు నన్ను పరీక్షించాడు, అలాగే ఇప్పుడు ఎందుకు నాకు ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా తెలుస్తున్నాయి అని చెప్పేసి మీరు ఆశ్చర్యపడటం అనేది జరుగుతుంది. అదే ఇందా మనం చెప్పుకున్నాం కదండి, దేనికైనా సరే ఒక సమయం అనేది రావాలి. ఆ సమయం అనేది మీకు ఇప్పుడు వచ్చిందనమాట మీ జీవితంలో. అందుకే మార్పు మొదలైంది. ఇది చిన్న మార్పు కాదండి, ఇది జీవితం మలుపు తిరిగేటటువంటి ఒక పెద్ద మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో నిదానము, నెమ్మది అనేవి కూడా మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో ఒక భాగాలు. మీరు ఒక్కొక్కసారి తొందరపడి నిర్ణయాలు అనేవి తీసేసుకుంటూ ఉంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. కానీ నిర్ణయం అనేది తీసుకునే ముందు ఆలోచించండి, ఆవేశంగా స్పందించొద్దు. ఎందుకంటే మీకు తొందరపాటు నిర్ణయాలు అనేవి పెద్దగా కలిసి రావు. ఏ విషయంలో అయినా సరే, అంటే చిన్న చిన్న విషయాలైతే ఏముందిలేండి, చిన్న చిన్న విషయాలు వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. కానీ కొన్ని విషయాలు ఏంటంటే మన జీవితాల మీద బలమైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అలాంటివి ముఖ్యంగా వివాహాల విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వ్యాపార విషయాల్లో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటప్పుడు ఒకటికి నాలుగు సార్లు నిదానంగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటే మనకది సంతోషం అవుతుంది. అలాగే మీ జీవితంలో ఇప్పుడు కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని వాస్తవాలు అర్థమవుతూ ఉంటాయి. అంటే మీకు గతంలో కొంతమంది మనుషులు పరిచయం అయినప్పుడు వాళ్ళు ఏదైనా మాటలు అన్నప్పుడు ఆ మాటలకు అర్థాలు మీకు ఆ సమయంలో అర్థమయ్యేవి కాదు. కానీ అలాంటి అంటే వాళ్ళు అనేవాళ్ళు మీకు అర్థమయ్యే సమయంలో అర్థమవుతాయిలే అని చెప్పేసేసి అనేవాళ్ళు. ఆ సమయం మీకు ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇలాంటివన్నీ కూడా అర్థమవుతున్నాయి. ఇలాంటివన్నీ కూడా మీ జీవితంలో అంటే అసలు జీవితం అంటే ఏంటి, ఒక్కొక్క మాట వెనకమాల ఉన్నటువంటి పరమార్థం ఏంటి, అసలు ఎవరు మన వాళ్ళు, ఎవరు మన వాళ్ళు కాదు, డబ్బు అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, ఆరోగ్యం అంటే ఏంటి, మనశ్శాంతి అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, ఇలాంటివి చాలా గొప్ప విషయాల యొక్క విలువ అనేది మీకు తెలుసుకోవటం అనేది జరుగుతుందన్నమాట.
అలాగే ఒక వ్యక్తి ఏంటంటే మీ మనసును బలంగా తాకుతాడు. ఆ వ్యక్తి యొక్క మాట, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఇవంతా కూడా మీ జీవితాన్ని మారుస్తాయి. మీరు ఇప్పటి వరకు ఎవరినైతే నిందించారో లేదా ఎవరికైనా దూరమయ్యారో వారి ఉద్దేశము ఈరోజు మీకు అర్థమవుతుంది. ఇది క్షమించడానికి వచ్చినటువంటి రోజు. మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకునే ఒక అవకాశము. ఈరోజు మీరు మనస్ఫూర్తిగా ఎవరినైనా సరే క్షమిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు అనేది మొదలవుతుంది. మనము తప్పు చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకు సంబంధించినటువంటి మనుషుల దగ్గరే చాలా కఠినంగా, అంటే వాళ్ళు పెట్టే బాధలు కూడా అలాగే ఉండొచ్చు. అలాంటప్పుడు మన మనసు ఏంటంటే ముక్కలైపోతుంది, కఠినంగా ఉంటూ ఉంటాము. కానీ మీరు మనం కఠినంగా ఉండటం వలన అక్కడ శిక్ష పడేది కూడా మనకే. దానివల్ల ఆ ఆవేశాలతో మన ఆరోగ్యం అంతా పాడైపోతుంది, ఆలోచన శక్తి నశిస్తుంది, జీవితంలో ముందుకు వెళ్ళలేము, అలాగే స్ట్రక్ అయిపోయి ఉంటాము. కాబట్టే మనకు దేవుడు ఎప్పుడో చెప్పాడనమాట, క్షమించటం అనేది మనం నేర్చుకోవాలి నేర్చుకోవాలి నేర్చుకోగలగాలి. ఎంతటి పాపాత్ములనైనా సరే మనం క్షమించగలిగినప్పుడు ముందు అక్కడ మనం మనం ఆ సంకెళ్ళల్లో నుంచి మనం బయటపడగలుగుతాము. మనకు వాళ్ళ గురించి ఒత్తిడి, టెన్షన్ ఉండదు, ఆరోగ్యం అనేది పాడవ్వదు. మనం ఏంటంటే అక్కడ ఆ విషయానికి ఎంతవరకు విలువ ఇవ్వాలో, ఆ మనిషికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు మాత్రమే మనం కూడా ఉండగలుగుతాము. కాబట్టి అలాంటి గొప్ప విషయాలు అంటే క్షమాగుణం యొక్క మహత్యం ఏంటనేది మీకు ఇప్పుడు తెలుస్తుంది. ఇలా చాలా వరకు కూడా మీరు ఈ నాలుగు రోజుల్లో ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా తెలుసుకోగలుగుతారు. అది కూడా ఈ ఎన్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి వల్ల మీకు ఇలాంటి గొప్ప విషయాలు అనేవి తెలుస్తాయి. ఈ ఎన్ అనే వ్యక్తి మీకు డబ్బేం సహాయం చేయకపోవచ్చండి, కానీ కొంతమంది యొక్క మాటల వల్ల మన జీవితంలో చిన్న చిన్న మాటలైనా మన జీవితాల మీద అవి బలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కొంతమంది మనం సరిగ్గా చేసు వాడుకోగలిగితే ఎదుటి మనిషి మనల్ని ఎంత సర్వనాశనం చేయాలని చూసినా అలాంటి వాటిలో నుంచి మనం గుణపాఠాలను నేర్చుకొని మన జీవితంలో పైకెక్కటానికి వాటిని మెట్లుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఒక మాట చెప్పాలంటే మన జీవితంలో మన మిత్రుడి కన్నా కూడా మనకు శత్రువే మనల్ని గొప్ప స్థాయిలో ఉంచడానికి తెలియకుండా సహాయం అనేది చేస్తూ ఉంటాడనమాట. అలాంటివన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ దశలో జరుగుతూ ఉంటాయి. అంటే ఎన్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతడు మీకు శత్రువేం కాదు, అతడు మీకు మీకు గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, శత్రువు కాదు, అలాగని చెప్పేసి మిత్రువు కాదు. అతడు మీకేదో సహాయం చేసింది, ఉద్ధరించింది ఏమీ లేదు. కాకపోతే మీ వల్ల అతనికి కూడా ఈ నిర్ణయాలు కొన్ని కొన్ని మీకు చెప్పే విషయాల వల్ల ఏంటంటే అతని జీవితానికి కూడా కాస్త లాభం ఉంటుంది. కాబట్టి అలాగా ఆ రూపంలో అది మీకు కూడా కలుసుబాటుగా ఉంటుంది. కొన్ని కొన్ని వాస్తవాలు అనేవి మీరు తెలుసుకొని ఒక గొప్ప స్థాయిలో ఉండాలనే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. ఒక్కొక్కసారి కొంతమంది మనుషుల వల్ల మనకు అదృష్టం అనేది పడుతుంది, కొంతమంది వల్ల దురదృష్టం పడుతుంది. కానీ ఇక్కడ ఎన్ అనే వ్యక్తి వల్ల మీకు మంచే జరిగింది కానీ ఎటువంటి చెడు జరగలేదు. అయితే ఎంతవరకు వినాలా, ఎంతవరకు ఎదుటి మనిషి మాటలకు గౌరవం ఇవ్వాలా, ఎంతవరకు ఆ మనుషుల్ని మన జీవితాల్లో ఉంచాలా, ఇదంతా కూడా అంటే జీవితంలో వాళ్ళ యొక్క మాటల నిర్ణయం అనేది మనం ఉంచుకోవాలి. ఇదంతా కూడా అది మనం కూడా ఆలోచించుకోవాలి. ఇక మంచి జరుగుతుంది కదా అని చెప్పేసేసి మన జీవితాలను తీసుకెళ్ళి మన జుట్టును తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడితే మళ్ళీ చివరికి చులకనైపోయి నష్టపోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అతి అనేది ఏ విషయంలో పనికిరాదు. అది ప్రేమ కావచ్చు, నమ్మకం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మిత్రులను మిత్రులుగానే ఉండనిద్దాం. మనం ఎక్కువ చేసినప్పుడే వాళ్ళు శత్రువుల్లాగా తయారవుతూ ఉంటారనమాట. కాబట్టి ఏదైనా సరే కాస్త లిమిట్స్ అనేవి మన జీవితాల్లో మనం ఎదుటివారికి ఉంచాలి. అది ఎవరైనా కావచ్చండి. అలాగ చేస్తేనే మనము కాస్తంత ప్రశాంతంగా బతకగలుగుతాము. లేకపోతే జనం ఏంటంటే చనువిస్తే చంకకిక్కే రకాలన్నమాట. కాబట్టి జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అలా ఉంటేనే మన జీవితం అనేది బాగుంటుంది. ఇలా ఈ తులారాశి వారు ఏంటంటే N అనేటటువంటి వ్యక్తి ద్వారాగా ఇలాంటి చాలా గొప్ప విషయాలు తెలుసుకోగలుగుతారు. అలాగే మీకు శివుని యొక్క లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినాల్సిన పని లేదు. ప్రతీది కూడా ఏ పని చేసేటప్పుడైనా ఆ శివయ్య మీద భారం వేసేయండి. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. సోమవారాలు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి చక్కగా శివలింగానికి పాలతో కానీ నీటితో కానీ మీ చేతులతో చక్కగా అభిషేకం అనేది చేయండి. అలా చేయటం వలన మీ జాతక దోషాలు పోతాయి. ఏదైనా శత్రువులు ఉన్నా కూడా తొలగిపోతారు. మీ ఉద్యోగ వ్యాపారాల్లో బాగా కలిసి వచ్చి మీరు ఉన్నత స్థితికి వెళ ఎదగగలిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ శివాలయం కనుక అందుబాటులో లేకపోతే ఇంట్లో శివలింగం ఉన్నా కూడా మీరు ఇలా అభిషేకం అనేది చేసుకోవచ్చు. అయితే ఆ శివలింగం వచ్చేటప్పటికి మన బొటన వేలు కన్నా కూడా చిన్న సైజులో ఉండాలి. అంత శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని మీరు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. కొంతమందికి శివలింగం ఇంట్లో ఉండొచ్చా లేదా అనే సందేహం ఉంటుంది. చెప్పాను కదండి, బొటన వేలు కన్నా చిన్న సైజులో ఉన్న శివలింగం ఇంట్లో ఉండవచ్చు. దానివల్ల మనకు ఎలాంటి నష్టం అనేది ఉండదు. కొంతమంది ఉండకూడదు అని చెప్తూ ఉంటారు, కానీ లెక్క అయితే ఉండొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అలా కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి మీరు శివయ్యకు పూజ చేసుకుని అభిషేకం చేసి మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారాలు కూడా మీరు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి మీరు పాలతో చేసిన నైవేద్యాన్ని కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కడైన నైవేద్యంగా పెట్టేసి ఆవు నేతితో గనక దీపం వెలిగించుకున్నట్లయితే మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలిగిస్తుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. మీ ఉద్యోగ వ్యాపారాల్లో తిరుగులేని అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. ఇలా మీకైతే ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇదండి. ఇలా N అనే వ్యక్తి ద్వారాగా కూడా జరిగేది ఇది. మీరు వినే శుభవార్త, అలాగే మీరు పాటించాల్సినటువంటి పరిహారాలు. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ చేయటం వల్ల మీకు అంత శుభం కలుగుతుంది. మళ్ళీ కలుద్దామండి ఇంకో విషయంతో. నమస్కారం.